హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం కొండబిట్రగుంటలోని బిలకూట క్షేత్రంలో అయితే ఉన్నామండి. సో ఇక్కడైతే మనతో ఆ స్వామివారి భక్తులు, అంతేకాకుండా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తులకి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఎంతో వైభవంగా అయితే చేస్తున్నారు. అందులో ఒక భాగమైన చెవల రామకృష్ణ గారు అయితే మనతో ఉన్నారు. ఆయన అడిగి కూడా కొన్ని విశేషాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ.
సార్, ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఏ విధంగా జరుగుతున్నాయి?
భక్తుల పాలిట కొంగు బంగారమైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు 9వ తేదీ నుంచి ఈ రోజు వరకు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలు మొత్తం మన స్థానిక శాసనసభ్యులు, మా నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి విషయంలో ఆయన జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కడ కూడా సంప్రదాయాలకు, సాంగ్యాలకు ఎక్కడ అపచారం జరగకుండా ఒక పద్ధతి ప్రకారం చేయాలని ప్రతిదీ చేస్తూ, అదేవిధంగా స్వామివారి ఆశీర్వాదం కోసం, స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా మంచినీళ్ళ దగ్గర నుంచి, భోజన వసతి దగ్గర నుంచి, ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి ప్రతిదీ ఆయన చాలా జాగ్రత్తగా పర్యవేక్షిస్తూ మా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ బ్రహ్మోత్సవాల్ని బ్రహ్మాండంగా జరపడానికి కృషి చేస్తున్నారు.
సార్, ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా భక్తులు ఎంతో మంది వస్తున్నారు. భక్తులకు సంబంధించి ఎలాంటి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు?
భక్తుల కోసం ప్రత్యేకంగా వాళ్ళు ఏం కోరుకోరండి. భక్తులు స్వామివారి దర్శనం ప్రధానం. దానికోసం ఎలాంటి ఒత్తిళ్లు లేకుండా, ఏదో ముఖ్యులు, విఐపీలు, వివిఐపీలు అనే దానికి ప్రాధాన్యత లేకుండా ప్రతి ఒక్క సాధారణ భక్తుడికి స్వామివారి దర్శనము తక్షణమే శీఘ్ర దర్శనం వచ్చే విధంగా, ఎక్కువ మందిని దర్శన భాగ్యం కలిగించే విధంగా చేస్తూ, వేసవికాలం కాబట్టి వాళ్ళందరికీ మంచినీటి సౌకర్యము, అదేవిధంగా ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, ఫర్ ఎగ్జాంపుల్ వాసవి క్లబ్ మజ్జిగని వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. అక్కడ విశ్వబ్రాహ్మణ సంఘం వాళ్ళు మజ్జిగ స్పాన్సర్ చేస్తున్నారు. ఈ విధంగా ఎంతోమంది సంఘాల వాళ్ళు, క్లబ్ల వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చిన భక్తులందరికీ తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూసి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఇది ఖచ్చితంగా ఆరంభమే. భవిష్యత్తులో ఈ బ్రహ్మోత్సవాల్ని మరింత అంగరంగ వైభవంగా స్వామివారి సేవలు చేసుకునేదానికి మన నాయకులు కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా దీని స్థాయిని పెంచుతారని మేము దృఢంగా నమ్ముతున్నాం.
Thank you very much sir.
Welcome.
Madam, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఆశీర్వచనాలు ఇవ్వడానికి కూడా ఇక్కడ మనకి ఏర్పాట్లు అనేవి చేయడం జరిగింది. అసలు ఆ ఏర్పాట్లు అనేవి బిగినింగ్ నుంచి ఏ విధంగా ఉంటాయి, అసలు దానికి ప్రాసెస్ ఏంటి?
ఓ నమో వెంకటేశాయ.
సోమిశెట్టి అరుణప్రియ. ఇక్కడ ఏంటంటే ఈ సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేశారు కావేరి కృష్ణారెడ్డి గారు కొండ్రబిట్టగుంటలో. వచ్చిన ఇప్పుడు ఈరోజు కళ్యాణ ఉభయకర్తలు వాళ్ళందరినీ ఏంటంటే ఒక మండపం అనేది ఏర్పాటు చేశారు. ఆ మండపంలో కూర్చోబెట్టి వేద మంత్రాలతోటి ఆశీర్వచనం అనేది కొత్తగా ఏర్పాటు చేసింది. ఇది ఈరోజు ఉభయకర్తలు ఎవరో వాళ్ళని పిలిపించి ఇక్కడ వేద మంత్రాలతోటి అదే స్వాములు వాళ్ళని ఆశీర్వాద అనేది జరుగుతుంది. ఇక్కడ స్పెషల్గా ఏంటంటే ఉభయకర్తలకి ఏంటంటే తిరుమలలో మనకి లడ్డూ ప్రసాదము నెయ్యితోటి చేసే ఇది ఉంటుంది కదా, అది స్పెషల్గా చేపించారు. మామూలు ఇప్పుడు ఇక్కడ లడ్డూ ప్రసాదం కూడా నెయ్యితోనే చేసింది స్పెషల్గా ఈ సంవత్సరం నుంచి మొదలుపెట్టారండి.
ఇంకా ఎన్నో స్పెషల్ ప్రసాదాలు అనేవి ఉన్నాయి. అదే కాకుండా స్వామివారి లడ్డూ ప్రసాదం కూడా ఎంతో ప్రత్యేకమైందని మన ఆలయ రాధాకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది. లడ్డూతో పాటు ఇంకా ప్రత్యేకమైన ప్రసాదాలు అంటే ఏమేమి ఉండొచ్చు?
ఇక్కడ లడ్డూతో పాటే ఇది ఏంటంటే కళ్యాణం లడ్డు అనేది పెద్దది వస్తుంది కదండి. ఇక్కడ ఉభయకర్తలకి కళ్యాణం లడ్డు పెద్దవాడ వస్తుంది కదా తిరుమలలో, అలా పెద్దవాడ ఇస్తారండి. అంతా నెయ్యితో చేసిందే ఉంటుంది. ఇక్కడ ఈ సంవత్సరం నుంచి అది చాలా బాగా ఎవ్వరికీ అసౌకర్యం లేకుండా చాలా బాగా చేస్తున్నారండి కృష్ణారెడ్డి గారండి.
Thank you madam. Sir, ఇక్కడ ఏర్పాట్లన్నీ కానీ చూసినట్లయితే నెల ముందు రోజుల నుంచి మన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఏర్పాట్లన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఏర్పాట్లన్నీ కూడా ఎంతో చక్కగా ఉన్నాయని భక్తులు కూడా ఎంతోమంది అనుకుంటూ ఉన్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
నమో వెంకటేశాయ. అవును మేడం, మా కావలి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు నెల రోజుల నుంచి జాగ్రత్తగా అన్ని విధాలుగా ఆటంకాలు జరగకుండా ఏ ఏ భక్తుడికి ఇబ్బంది కలగకుండా దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చూసుకుంటున్నారు. ఈరోజు కళ్యాణము, నెక్స్ట్ కళ్యాణం అయిపోయిన తర్వాత రథోత్సవానికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా మా ఎమ్మెల్యే గారు, డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ దగ్గరుండి చూసుకుంటున్నారు.
Thank you sir, thank you very much sir. మన బిలకూట క్షేత్రంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి భక్తులలో ఒకరైనటువంటి దేవరకొండ శ్రీనివాస్ గారు అయితే మనతో ఇప్పుడు ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఇప్పుడు చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే. ఓం నమో వెంకటేశాయ.
సార్ ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఏ విధంగా జరుగుతున్నాయి ప్రజల కోసం కానివ్వండి, భక్తుల కోసం కానివ్వండి?
ఓం నమో వెంకటేశాయ. బిల్వకూట క్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నవి.
భక్తులకు ఎక్కడా కూడా ఏ అసౌకర్యం లేకుండా మంచినీటి సదుపాయం అవ్వచ్చు, వచ్చిన ప్రతి భక్తులకు కూడా ఏదో ఒక ప్రసాదం వితరణ, చక్కని ఏర్పాట్లు, చలువ పందిళ్ళు చక్కగా జరుగుతున్నాయని చెప్పి తెలియజేయాలి.
మనకి దర్శనం చేసుకునేటప్పుడు కూడా ఇది వరకు లేని కూలింగ్ సిస్టమ్ అనేది ఇప్పుడు భక్తుల కోసం అయితే పెట్టడం జరిగింది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటంటే ఎంతో సుఖంగా అయితే స్వామివారిని దర్శించుకొని రావడం జరుగుతుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
స్వామివారిని దర్శించుకునే భాగంలో గతంలో క్యూ లైన్లు కాస్త సక్రమైన పద్ధతిలో లేవు. ఇప్పుడు సాధారణ భక్తులు ఎవరైనా విఐపీలు వచ్చినా కూడా రకరకాల 2 రకాలు 3 రకాల క్యూలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ కూడా మంచి నీడపట్టున స్వామివారిని దర్శించుకోవడానికి చక్కగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎక్కడా కూడా భక్తులకి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని అధికారులు కానీ నాయకులు కానీ సూచనల సలహాలతో పనులు జరుగుతూ ఉన్నాయి.
సార్, ఇప్పుడు ప్రజెంట్ అయితే స్వామివారి కళ్యాణం అనేది ఎంతో అంగరంగ వైభవంగా కమనీయంగా జరుగుతుంది. స్వామివారిని చూసిన తర్వాత మీ యొక్క అనుభూతి అనేది ఏ విధంగా ఉంది?
ఈ బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టం స్వామివారి కళ్యాణం. ఆ కళ్యాణాన్ని మేము కూడా పాల్గొనడం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. తిరుమలలో జరిగే స్వామివారి కళ్యాణానికి ఏమాత్రం తీసిపోకుండా ఈరోజు బిల్వకూట క్షేత్రంలో స్వామివారి కళ్యాణం జరగడం, ఆ కళ్యాణంలో మేము తిలకించే దానిలో భాగస్వామ్యాలు అవడం చాలా ఆనందంగా ఉంది. స్వామివారి కృపకి పాత్రలు అవుతున్నామని చెప్పి చాలా ఆనందంగా ఉంది.
Thank you very much sir. ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది కదా, కళ్యాణ అనంతరం ఇంకేమేం ప్రోగ్రామ్స్ ఉన్నాయి?
కళ్యాణ అనంతరం సాయంత్రం రథోత్సవం, అదేవిధంగా సాయంత్రం అశ్వవాహనం, అనంతరం రథోత్సవం, మధ్యాహ్నం కళ్యాణోత్సవంగానే అందరూ కూడా భక్తులందరూ కూడా ప్రసాద వితరణ కార్యక్రమం అయి ఉన్నాయి. రేపు సాయంత్రం పాట కచేరీ, అదేవిధంగా పూలంగి సేవ అన్నీ కూడా 1 by 1 చక్కగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో చక్కగా జరుగుతున్నాయి స్వామివారి సేవలు.
ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా ఈ రోజు వరకు?
ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యం కానీ, స్వామివారి సంకీర్తనలు కానీ, కోలాటం కానీ, ఈ నిత్యం ప్రతిదీ కూడా ఒక 2-3 కార్యక్రమాలు జరుగుతూనే ఉంటుంటాయి. దానిలో భాగంగా ఈరోజు భరతనాట్యం ఉంది, కోలాట కార్యక్రమం ఉంది, ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిత్యం కూడా ఉన్నాయి.
Okay sir, thank you very much sir. So అయితే ఇప్పుడు స్వామివారి భక్తులు అయితే మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మ. నా పేరు వెంకటేశ్వర్లు, కావలి మాది.
సార్, ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరుగుతున్నాయి. స్వామివారి కళ్యాణోత్సవం చూసి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగుంది. గతంలో కన్నా ప్రస్తుతం మన కావలి శాసనసభ్యులు గారు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఒక సిస్టమ్ లాగా ఒక పద్ధతి ప్రకారం, అంటే ఇదివరకు అందరూ స్టేజ్ మీద ఎక్కేసి అందరూ మేము నాయకులు మేము వాళ్ళు అని చెప్పుకునే వాళ్ళు, అటు కాకుండా ఎవరైనా సరే చాలా గొప్ప విషయం. ఎమ్మెల్యే గారు అల్లుడు గారు కానీ వాళ్ళ కుమార్తె కానీ అందరినీ కింద కూర్చోబెట్టి భక్తులతో అందరు భక్తులతో సమానంగా కింద కూర్చోబెట్టి ఉభయకర్త వరకు పైన కూర్చోబెట్టడం అసలు నేను ఎప్పుడూ చూడలేదు. ఇది ఏ అంటే గవర్నమెంట్తో సంబంధం లేదు. నాకు తెలిసి నేను 30 సంవత్సరాల నుంచి వస్తున్నాం. మా కులదైవం వెంకటేశ్వర స్వామి. మా ఇంట్లో పిల్లకాయలు ఫస్ట్ పుట్టింటికలు మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఫస్ట్ ఇక్కడ కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామికే ఇస్తాము. గతంలో ఎప్పుడూ చూడలేదు. మాకు కూడా మాది కావలిలో కూడా అంటే పార్టీతో సంబంధం లేకుండా భక్తులుగా ఎవరైతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి బాగా వీళ్ళు సేవ చేస్తారో ఒక 40 మందిని సెలెక్ట్ చేశారు ఎమ్మెల్యే గారు. చేసి మీరు సేవ చేస్తారా, ఎవరు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ వద్దు, అందరిని భక్తులు సమానంగా చూసి మీరు సేవ చేసే పని అయితే రానన్నారు. అట్లా నన్ను ప్రసాదం ఇన్ఛార్జిగా, అంటే ఉచిత ప్రసాదం ఇన్ఛార్జిగా పెట్టారు నన్ను. నాకు ఒక 10 మందిని టీంని ఇచ్చారు. వాళ్ళ ద్వారా కింద టీటీడీ వాళ్ళు వంట మాస్టర్లు వచ్చారు. వాళ్ళ చేత ప్రసాదం చేయించుకొని పైకి తీసుకొచ్చి భక్తులకి పంచడం దాన్ని చేశారు. ఖాళీగా ఉన్నప్పుడు ఇక్కడ భక్తుల్ని ఏ అసౌకర్యం లేకుండా చూడటము, అంటే ఏ టీంకి ఆ టీంగా అరేంజ్ చేశారు. ఇక్కడ ఉభయకర్తలు వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుని ఒక 10 మందిని పెట్టారు. వాళ్ళ ఉభయకర్తలు రావడం, వాళ్ళని తీసుకొని వచ్చి స్వామివారి అమ్మవారి దర్శనం చేపించటం, వాళ్ళకి ఆశీర్వచనం ఇప్పించటం, వాళ్ళకి గౌరవంగా చూడటం. అంటే గతంలో ఎప్పుడూ లేదు, ఏదో ఉభయకర్తలు వస్తారు చూసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళని చూడటము, అలాగే విఐపీల్ని ఎటంటే కాకుండా భక్తులతో సమానంగా భక్తులకు ఇబ్బంది లేకుండా, అంటే ఈరోజు హెవీ క్రౌడ్ ఉంది, రోజైతే చాలా సిస్టమేటిక్గా భక్తులకి ప్రసాదాలు కానీ, ఇక్కడ చూడండి మజ్జిగ స్టాల్స్ ఎన్ని పెట్టి ఎవరికి ఇబ్బంది కలగకుండా మజ్జిగ కానీ నీళ్ళు కానీ ప్రసాదాలు కానీ భోజనాలు కానీ, అంటే ఎప్పుడూ ఈ విధంగా లేదు. చాలా అంటే పకడ్బందీగా చాలా సాంప్రదాయబద్ధంగా చాలా బాగుంది. నేను ఇన్ని 30 సంవత్సరాలు చూస్తుంటే ఎప్పుడూ లేదు, ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. ఇలాగే ఇంకా కొంచెం చిన్న చిన్న ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా కొంచెం డెవలప్ చేసి కొంచెం అంటే నెక్స్ట్ ఇయర్కి సార్ చెప్పారు, ఈ గోపురాలు చుట్టూరు ప్రహరీ గోడకు వస్తుంది కాబట్టి కొంచెం ఆ అరేంజ్మెంట్ కూడా ఈ రూములన్నీ తీసి కింద కట్టేయటము, ఈ తలనీలాలు కింద పెట్టడము ఇట్లా చేస్తే ఇంకా ప్లేస్ వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ కొంచెం జనాలు ఇబ్బంది లేకుండా చూస్తాము. ఈరోజు క్రౌడ్ ఉంది, ఇంకా దాని గురించి అయినా కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చాలా స్టాల్ పెట్టించారు సారు. మజ్జిగ ప్యాకెట్లు కానీ ప్రసాదం కానీ భోజనాలు కానీ అది మా స్టాల్ అక్కడ పెట్టాము. గుడి తరపున ప్రసాదం కానీ సపరేట్గా పెట్టేసి పోలీస్ సిబ్బంది కానీ శానిటరీ కానీ చాలా బాగుంది.
సార్, ఇక్కడ మీరు ప్రసాదం ఇన్ఛార్జ్ అని చెప్పి చెప్పడం జరిగింది.
భక్తులకు ఎటువంటి
సార్, ప్రసాదం ఇన్ఛార్జ్ అంటే ఎంతమంది వరకు భక్తులు వస్తారా అనేది ఒక అవగాహన ఉంటుంది. దాదాపు ఈ రోజు కళ్యాణోత్సవం రోజు ఎంతమంది వరకు భక్తులు వచ్చుంటారు, ఎంతమంది వరకు భక్తులు వస్తారనే అంచనా ఉంది?
అంటే ఈరోజు నిన్న గరుడు సేవ, ఈరోజు కళ్యాణం మాత్రం అంచనా చెప్పలేము దీన్ని మాత్రం. రోజు మాత్రం నాకు చెప్పింది ఏంటంటే ఉదయం 6 నుంచి రాత్రి 10 వరకు మాత్రం రోజుకి 200 కిలోలు ఉదయాన్నే ఫస్ట్ దద్దోజనము, తర్వాత కట్టి పొంగలి, దద్దోజనం వచ్చేసి 20 కేజీలు, కట్టి పొంగలి వచ్చి 20 కేజీలు, దాని తర్వాత వచ్చేసి కదమ్మ అంటే సాంబార్ రైస్ అంటాం, అటుపక్క వాళ్ళు కదమ్మ అంటారు. దాని తర్వాత రవ కేసరి, తర్వాత సాయంకాలం పులిహార, ఇలా రోజు 150 నుంచి 200 కిలోలు. నిన్నటి నుంచి మాత్రం ఇంకా క్వాంటిటీ పెంచాము, అయినా కూడా ప్రసాదాలు సరిపోతున్నాయి భక్తులకి, లేవని చెప్పకుండా. మొన్న గరుడ సేవ రోజు అయితే నైట్ 1 గంట దాకా ప్రసాదాలు పంచాము. అట ప్రసాదం వరకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. కానీ నిన్న ఈరోజు మాత్రం ఎంతమంది మనం చెప్పలేము దానికి. భక్తులు మాత్రం ఎప్పుడు మనం ఇంకా ఈరోజు మాత్రం చాలా హెవీ క్రౌడ్గా ఉంది. ఈరోజు మాత్రం చాలా అంటే బాగా అరేంజ్మెంట్ కూడా బాగున్నాయి అంటున్నారు. దానికి మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you very much sir. So ఇప్పుడైతే మనతో కావలి అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు సార్ అయితే మనతో ఉన్నారు. సో సార్ని అడిగి కూడా కొన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూసుకున్నట్లయితే ఎంత అంగరంగ వైభవంగా అయితే ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ వాళ్ళ ఇళ్లకు చేరడం అయితే జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఓం నమో వెంకటేశాయ. బిలకూట క్షేత్రం ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రహ్మోత్సవాలు ఎంతో బ్రహ్మాండంగా జరుగుతాయి. ప్రత్యేకంగా ఈ సంవత్సరం మా ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలి శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మొదటిసారి ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎంతో గొప్పగా నిర్వహించాలి, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అందరికీ దర్శన భాగ్యం కలిగించాలి. ఈ 5 రోజులు కూడా బ్రహ్మాండంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి ప్రసాదాలు కానీ అన్నదానాలు కానీ జరగాలనే ఉద్దేశంతో చాలా గొప్పగా కార్యక్రమాలన్నీ నిర్వహించారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామ ప్రజలతో, అదేవిధంగా కార్యకర్తలతో, అదేవిధంగా అధికారులతో సమన్వయపరుచుకొని ముందుగానే ఒక 15-20 రోజులు ముందుగానే 2-3 విడతలుగా మీటింగులు ఏర్పాటు చేసుకొని వారందరికీ కూడా బరువు బాధ్యతలు అప్పచెప్పడం, తద్వారా ప్రజలకి ఎవరైతే భక్తులు వస్తున్నారో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేయడం కానీ చాలా గొప్పగా జరుగుతున్నాయి. ఈ రోజున స్వామివారి కళ్యాణం కూడా అత్యంత వైభవోపేతంగా మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడుతున్నటువంటి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు, అదేవిధంగా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు అదే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వీరి ముగ్గురి చేతుల మీద గుండా కూడా ఈ రోజున అత్యంత వైభవపేతంగా ఈ రోజున స్వామివారి కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణానికి అశేషంగా జనం కూడా ప్రతి భక్తులు కూడా విచ్చేసి ఉన్నారు. వారందరూ కూడా స్వామివారి కళ్యాణం తిలకించి తదుపరి స్వామివారి యొక్క దర్శన భాగ్యానికి వెళ్తూ ఉన్నారు. మీరందరూ చూస్తూనే ఉన్నారు ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులతో అన్ని డిపార్ట్మెంట్లతో సమన్వయపరుచుకొని ఈ రోజున ఈ కార్యక్రమాలు ఇంత విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. రేపటి రోజున రేపటి సాయంత్రం ఈ రోజున రథోత్సవం జరుగుతుంది. తర్వాత తదుపరి రేపు సాయంత్రం ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఈ పూర్తి కార్యక్రమాలు రేపటి సాయంత్రంతో ధ్వజ అవరోహంతో కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా దయచేసి మీరందరూ కూడా స్వామివారి దర్శనానికి రావాల్సిన వారు ఇంకా ఎవరన్నా ఉన్నా కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మిత్రులందరికీ, అధికారులకి, అదేవిధంగా అన్ని శాఖల వారికి కూడా ఇందు మూలకంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం లా కాకుండా ఈ సంవత్సరం అయితే ఆశీర్వచన కేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దేనికి స్పెషల్ అంటారు?
ఎంతోమంది ప్రముఖులు ప్రతిరోజు కూడా ఈ దర్శనాల టైంలో ఆలయంలో స్వామివారి ముందు, అమ్మవారి ముందు ఆశీర్వచనాలు ఇంతకుముందు జరుగుతూ ఉండేవి. దీనివల్ల భక్తులు చాలా ఇబ్బంది పడుతూ వారి యొక్క దర్శనానికి చాలా లేట్ అవ్వడం జరుగుతుంది. అందువలన మేము మా ఎమ్మెల్యే గారు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మేరకు, అదేవిధంగా ఈఓ గారి నిర్ణయం మేరకు, అదేవిధంగా భక్తులందరి నిర్ణయం మేరకు ఈ రోజున ప్రత్యేకంగా ఇక ఆశీర్వచనాల యొక్క స్థలాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, వేద పండితులను ఇక్కడ కూర్చోబెట్టడం, ఎవరైతే విఐపి కానీ ఎవరైతే ఉభయదాతలు కానీ ఉన్నారో వారికి ప్రత్యేకంగా ఇక్కడ ఆశీర్వచనాలు ఇప్పించి వారికి గౌరవపూర్వకంగా వారికి శాలువాతోనో ప్రసాదాలతోనో వారిని సంతృప్తిపరిచి దగ్గరుండి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అందువలన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దర్శనం కూడా వెనువెంటనే జరగడానికి అవకాశం ఉంటుంది. ఇది దీని యొక్క ప్రత్యేకత. ఈ సంవత్సరం తీసుకున్నటువంటి ఈ మంచి నిర్ణయం ప్రతి సంవత్సరం కూడా అమల్లో ఉంటుందని కూడా తెలియజేయడానికి నేను చాలా సంతోషం పడుతున్నాను.
సార్, మనం చూసుకున్నట్లయితే ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. మీ నోటితోటి అసలు ఏమేమి డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయో చెప్పగలరా?
అమ్మ, గత కాలంలో ఈ కొండ బిట్రగుంట ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధి చాలా మార్పులు చెందుతూ వస్తుంది. కానీ ఎటువంటి సౌకర్యాలు లేకుండా, ఎక్కడ ఆగమ పండితుల యొక్క అవగాహన ఆలోచన తీసుకోకుండా రకరకాల కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది. వాటన్నిటి కూడా ఈ రోజున సమీక్షించుకొని మా నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఒక కమిటీని వేసుకొని నాలుగు పక్కల గాలి గోపురాలు నిర్మించడం, అదేవిధంగా ప్రహరీ గోడను నిర్మించి ఒక ప్రహరీ గోడ వాస్తు ప్రకారం కనుక మనం నిర్మించుకున్నట్లయితే లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కటి వాస్తు ప్రకారంగా ఉంటుంది కాబట్టి ప్రహరీ గోడ నిర్మాణాన్ని చేపట్టారు. అదేవిధంగా కోనేరు అసంపూర్తిగా ఉన్నటువంటి కోనేరు కూడా నెక్స్ట్ సంవత్సరానికి పూర్తి చేయడానికి వారు నిర్ణయించుకొని ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా కూడా కింద ఎవరైతే నూతన దంపతులు పెళ్లిళ్ళు చేసుకుంటారో వారికి అక్కడ కళ్యాణ మండపాలు కట్టేయడం, కళ్యాణం జరిగిన తర్వాత దైవ దర్శనానికి వచ్చే విధంగా కూడా కింద కళ్యాణ మండపాలు కట్టడానికి నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు గత రోజుల్లో తీసుకోకపోవడం వల్ల భక్తులు తీవ్ర అసంతృప్తికి లోనయ్యి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. కానీ రాబోయే కాలంలో అతి త్వరలోనే ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఈ రోజున నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ బిలకూట క్షేత్రం రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ రోజున మన రాష్ట్రంలోనే ఒక మంచి ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రంగా మలుచుకుంటానికి మనకు చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడో పురాతన కాలమైనటువంటి నారద మహర్షి గారు ఇక్కడ వ్యవస్థీకరించినటువంటి ఆ రోజున ఇక్కడ నిర్మించినటువంటి, ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి వెంకటేశ్వర స్వామి, ప్రసన్న వెంకటేశ్వర స్వామి ప్రసన్నుడిగా భక్తులందరికీ కోరిన కోరికలు తీర్చే విధంగా ఉన్నారు కాబట్టి భక్తులు కూడా తండోపతండాలుగా వస్తున్నారు. దీన్ని మరింత అభివృద్ధి పరిచి రాబోయే రోజుల్లో భక్తులకి మరింత ఈజీగా మరింత వసతులతో కూడినటువంటి నిర్మాణాలు చేపడతామని చెప్పని మా నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు నిన్నటి రోజున కూడా తెలియజేశారు మీ మీడియా మూలకంగా. వారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి భక్తుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, కావలి పట్టణ అధ్యక్షులుగా స్వామివారిని దర్శనం చేసుకోవడం కానివ్వండి, ఇప్పుడు కళ్యాణం అత్యంత కమనీయంగా జరిగింది. స్వామివారిని చూసిన తర్వాత మీ అనుభూతి అనేది ఏ విధంగా ఉంది?
అమ్మ, ఈరోజు దగ్గరుండి స్వామివారి ముందు కూర్చొని భక్తులందరితో కలిసి ఈ రోజున కళ్యాణం చూసాం. ఎంతో వైభవోపేతంగా వేద పండితులచే ఆ కళ్యాణాన్ని జరిపించడం రెండు కళ్ళు సరిపోవు. ఆ దేవదేవుని కళ్యాణం చూడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజున విచ్చేసినటువంటి భక్తులు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఈ రోజున నాకు చాలా సంతోషంగా ఉంది.
Thank you sir, thank you very much sir. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్వామివారి కళ్యాణం అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా మనకి భూదేవంత పీట వేసి ఆకాశమంతా మనకి పందిరేసి కూడా ఇక్కడ కళ్యాణం అనేది చేయడం జరుగుతుంది. ఎంతోమంది భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరికీ అన్ని సదుపాయాలు అందే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మనకి దర్శనం చేసుకునేటప్పుడు కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా మంచి క్యూ లైన్ పద్ధతిని కూడా పాటించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఎన్నో ఉన్నాయి ప్రజల్ని అలరించడానికని కూడా మనతో కమిటీ సభ్యులందరూ కూడా చెప్పి వాళ్ళ అనుభవాలన్నీ కూడా పంచుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే స్వామివారి కళ్యాణం అనేది జరుగుతూ ఉంది. ప్రజెంట్ మనకి స్వామివారి కళ్యాణంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు, బీదా మస్తాన్ గారు, రవిచంద్ర గారు ఇలా అందరూ కూడా పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మన ఆల్రెడీ మీకు అనౌన్స్మెంట్ వినిపిస్తూనే ఉంటుంటుంది. ఎవరు కూడా తప్పిపోయినా కానీ ఇంకేదైనా సమస్య ఉన్నా కానీ మనకి కంట్రోల్ రూమ్లో కూడా మనకి ఏదైనా అనౌన్స్మెంట్ చేస్తే వెంటనే మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. వెంటనే పలానా చోట ఉన్నాం మేమని చెప్పగానే కూడా వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ ఎవరైతే తప్పిపోయారో వాళ్ళని కలెక్ట్ చేసుకోవడం కానీ ఇవన్నీ కానీ జరుగుతూ ఉన్నాయి. మనకి పోలీస్ సిబ్బంది కూడా చూసుకున్నట్లయితే ఎంతో మంది పోలీసులు, దాదాపు ఎస్ఐలు కానివ్వండి, సిఐలు కానివ్వండి, డిఎస్పీలు కానివ్వండి, అదేవిధంగా కానిస్టేబుల్స్ కానివ్వండి, ఎంతో పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ ప్రతి ఒక్క చోట అంటే ప్రతి 10 అడుగులకు ఒకసారి కూడా ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా ఎంతో మంది ప్రజలందరినీ, భక్తులందరినీ కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకోవడం జరుగుతూ ఉంది.